నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏ రాజకీయ పార్టీ అయినా 5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికవుతుంటారు, ప్రభుత్వాలు వస్తుంటాయి, పరిపాలన చేస్తుంటారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పదే పదే చెబుతున్నారు, మంత్రులు ఎమ్మెల్యేలు ప్రజల మధ్య ఉండాలి, ప్రజలతో మమేకం కావాలి, ప్రజాదరణ పొందాలి. 24 ఎన్నికల్లో రాష్ట్రం అంతా కూడా 135 సీట్లు టీడీపీకి ఇచ్చారంటే ప్రజల పట్ల టీడీపీకి ఉన్న కమిట్మెంట్ అనేది అర్థం చేసుకుని ఎమ్మెల్యేలు కాగానే లేదంటే మంత్రులు కాగానే కాస్త పైకి చూస్తానంటే ప్రజలు 5 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు అలాగా చూస్తే మీ రాజకీయ భవిష్యత్తు గల్లంతవుతుంది అని సురకలు అంటించినట్టుగా కూడా ముఖ్యమంత్రి గారు అనేది మనకున్న సమాచారం. మరి మంత్రులు జిల్లాల్లో పర్యటించాలి, నియోజకవర్గం చూసుకుంటూ జిల్లాల్లో పర్యటించాలి, జిల్లా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసుకుంటూ వెళ్ళాలి, జిల్లా అధికారులతో కోఆర్డినేషన్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు సమీక్షలు కూడా పెట్టుకోవాలి. కానీ జిల్లా మంత్రులు ఎవ్వరూ కూడా కనీసం ఆ జిల్లాలో తిరిగినా పాపాన పోలేదు, జిల్లాలో సమీక్షలు పెట్టిన దాఖలాలు లేవు. ఏదైనా 3 నెలలకు ఒకసారి పెడితే డిడిఆర్సి అది మొక్కుబడిగా ఆ మంత్రులు పాల్గొంటారు. తర్వాత 3 నెలల వరకు మంత్రులు జిల్లాల్లో కనపడరు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. మన అధికారులే క్షేత్రస్థాయిలో నుండి ప్రభుత్వ సంక్షేమ పథకాలని ప్రజల్లో తీసుకెళ్ళాలి, వాళ్ళతో మమేకం అవ్వాలి. ఎవరెవరికి ఏ స్కీమ్ అంతుందో చేయవలసిన బాధ్యత కింది స్థాయి నుండి పై స్థాయి వరకు అధికార యంత్రాంగమే చేస్తున్నారు. ఎన్నికలకు వెళ్ళేది ఎవరు? అధికారుల, రాజకీయ నాయకుల? ఎన్నికలకు వెళ్లాల్సింది రాజకీయ నాయకులు కాబట్టి ఓట్లు పడవలసింది రాజకీయ నాయకులకి, అధికారులకు కాదు. కాస్త ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు ఏం కావాలో చేయండి. ప్రభుత్వ పరంగా కూటమికి మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా అన్ని విషయాల్లో ప్రజలకి న్యాయం చేద్దాం. కాబట్టి మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా ప్రతినిత్యం ప్రజల మధ్య ఉండండి, ప్రజల కోసం మరి వాళ్ళ అవసరాలు తీర్చండి. ప్రభుత్వంలో ఏ స్థాయిలో ఏ సమస్య ఉందో సమస్యను తెలుసుకుని తక్షణమే వాళ్ళ సహకారంగా ఉండడానికి మంత్రులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. మంత్రులు ఈ విధంగా ప్రజలతో సంబంధం లేకుండా అధికారులే చూసుకుంటారని చెప్పి ఈ విధంగా నిర్లక్ష్యంగా ఉంటే సమయం వచ్చినప్పుడు ప్రజలు మంత్రులు ఏం చేయాలో చేస్తారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ప్రతినిత్యం ప్రజల మధ్య ఉండండి. అధికారులు తన పనాలు చేసుకుంటారు, ప్రజాప్రతినిధులు మాత్రం నిరంతరం ప్రజలతో ఉండాలి, ప్రజల పక్షాన అధికారులతో మాట్లాడాలి, వాళ్ళు ఏ అవసరాలు ఉన్నా తీర్చాలి. మంత్రులు ఇప్పటికైనా మీ యొక్క విధానాన్ని మార్చుకుని జిల్లాలో పర్యటించండి, జిల్లాలో ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రభుత్వం ఇచ్చే ఎజెండాను అమలు చేయండి, నిరంతరం ప్రజల కోసం శ్రమించండి. ఖచ్చితంగా ప్రజలు ఆ దిశగా సహకారం అందిస్తారు. మంత్రులు మారపోతే మార్చేలా చేస్తాను, అవసరమైతే ఆ మంత్రి పదవులు కూడా గల్లంతవుతాయని కూడా సీఎం చాలా శుతిమెత్తంగా హెచ్చరించారని తెలుస్తుంది. ఏదేమైనా ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. అటు ఎమ్మెల్యేల పైన, ఇటు మంత్రులపైన, అటు ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులపైన డిసిప్లిన్ ఎక్కడో తప్పినట్టుగా కూడా కనిపిస్తుంది కూటమిలో. మరి ఆ విధమైన తేడాలు వస్తే పార్టీని ప్రభుత్వాన్ని నడపడం కొంత కష్టం కాబట్టి ముఖ్యమంత్రి గారు చాలా చాకచక్యంగానే మరి అప్పుడప్పుడు ఇలాంటి క్యాబినెట్ మీటింగ్లో కానీ మిగిలిన మీటింగ్లు కానీ కొంత సురకలు అంటిస్తూ ఎవరైతే నెగ్లిజెన్స్ ఉన్నారో వాళ్ళని హెచ్చరిస్తూ వెళ్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మంత్రులు జిల్లాలో ఉంటారా, ప్రజలతో కలిసి ఉంటారా, లేదా ప్రజల మధ్యలో ఉంటారా, వారంలో ఎన్ని రోజులు ప్రజల మధ్యలో ఉంటారు, మిగిలిన రోజులు ఎక్కడెక్కడ ఉంటారో కూడా చూడాలి. మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ యొక్క హెచ్చరికని ఎంతమంది మంత్రులు పాటిస్తారో చూద్దాం. మరి thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.